ఓం సరసాంబునిధయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్రములు శంకర భాష్యం ప్రస్తావన భాగం ఇరవై. భాగం ఇరవై. నిన్నేమో విద్యత్వాన్ని గూర్చిన కొన్ని అపోహలున్నాయి, దాన్ని తన్ని నిరాకరణం చేసింది చెప్పారు. ఈరోజు సగుణ బ్రహ్మ తమ తరువాత వచ్చిన ఆచార్యులు ఎంతటి అభినివేశంతో నిరూపించనున్నారో అంతటి అభినివేశంతోనూ కూడా శ్రీ శంకర భగవత్పాదులు సగుణ బ్రహ్మనో బ్రహ్మోపాసనను సమర్థిస్తూ సగుణ బ్రహ్మానుగ్రహం లేకపోతే చిత్తశుద్ధి కానీ తన్మూలకమైన ఆత్మ సాక్షాత్కారం గాని కలగవని ప్రతిపాదించారు. నామ రూప భేదాల ఉపాధులతో కూడినది, దానికి విపరీతంగా సమస్తోపాధి శూన్యము అయిన సమస్త ఉపాధి శూన్యము అయిన రెండు రూపాలు గల అంటే రెండు విధాలైన బ్రహ్మ తెలియబడుతున్నది. ఎత్రహి పశ్యతి అంటే ఏ స్థితిలోనైతే ద్వైతం ఉన్నట్లు అనిపిస్తుందో ఆ స్థితిలో ఒకడు మరొకరిని అంటే మరొక వస్తువును చూడటం అనేది ఉంటుంది. మనం ద్వైత స్థితిలో అంటే ఏ స్థితి ద్వైతం ఉన్నట్లు ఏ స్థితిలో మనం ఏ స్థితిలో ఉంటామంటే అది ద్వైతం ఉన్నట్లు అనిపిస్తుందో ఆ స్థితిలో ఒకడు మరొకరిని అంటే మరో వస్తువు చూడటం అనేది ఉంటుందంట. ఏ స్థితిలోనైతే సమస్తము వీనికి ఆత్మయే అవుతుందో ఆ స్థితి పెరిగిన వాళ్ళకి ప్రతి దాంట్లో ఆత్మయే కనిపిస్తుంది. ఆ స్థితిలో ఎవడు ఎవరిని చూస్తాడు? ఎత్ర నాణ్యత్ మత్యం మత్యం ఏ స్థితిలో మరొక వస్తువును భిన్నంగా చూడడో ప్రతి దాంట్లోనూ వాళ్ళకి ఆత్మస్వరూపులే కనిపిస్తారు. అంటే ఏ స్థితిలో మరొక వస్తువును భిన్నంగా చూడడో, మరొక వస్తువును వినడో, మరొక వస్తువును తెలుసుకొనడో ఆ స్థితి భూమ అతి విశాలమైన స్థితి. అది భూమ అతి విశాలమైన స్థితి. ఏ స్థితిలో అంటే తనకంటే భిన్నంగా మరొక వస్తువును చూస్తాడో, మరొక వస్తువును వింటాడో, మరొక వస్తువును తెలుసుకుంటాడో అది అల్పం సంకుచితమైన స్థితి. భూమయే అమృతం. వేరే వేరే చూసిన వాళ్ళందరూ అల్పం అంటారు, సంకుచిత స్థితి అంట. భూమయే అమృతం అంటే ఒకటే చూసేది, ప్రతి దాంట్లోనూ పరమాత్మనే చూసేవాళ్ళు భూమయే అమృతం. అది నాశం లేనిది. అల్పమే మత్యం నశించేది. అల్పం అనేది ఏంటంటే మత్యం అంటే అది నశించేది. సర్వాని అస్తే అంటే ధీరుడైన ఆ పరమాత్మ అన్ని రూపాలు నామాలు సృజించి అంటే వాటిని ఆ పార్ ఆ పేర్లతో పిలుస్తూ ఉంటాడు. ఏదో రూపంగా పిలుస్తూ సగుణ రూపంలో పిలుస్తూ ఉంటారు. నిష్కలం అనలం, ఇది అవయవాలు లేనిది, క్రియలు లేనిది. ఇదేమి అవయ అవయవాలు కూడా ఉండవు, అది ఏ పని చేయదు కూడా. క్రియలు లేనిది, శాంతమనేది, దోషరహితం, మాల్యం లేనిది, అమృతత్వాన్ని చేర్చే సేతువు, కట్టెలను కాల్చివేసిన అగ్ని వంటిది. నేతి నేతి ఇది, నేతి నేతి ఇది కాదు ఇది కాదు అని, నేతి నేతి ఇది కాదు ఇది కాదని. అస్థూల మనను, ఇది స్థూలం కాదు, అణువు కాదు, నూన్యం అన్యత్, ఒక స్థానం తక్కువది, ఒకటి సంపూర్ణం. ఈ విధమైన వేల కొలది వాక్యాలు విద్యా విషయం అవిద్యా విషయం అనే భేదం వల్ల బ్రహ్మ ద్విధమైనది అని చూపుతున్నాయి. బ్రహ్మ విషయంలో ఉపాస్యం ఉపాసకుడు అనే సమస్త వ్యవహారము కూడా అవిద్యావస్థలోనే ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, ఇది స్థూలం కాదు, అణువు కాదు, ఒక స్థానం తక్కువది, ఒకటి సంపూర్ణం, ఇలా ఈ విధమైన వేల కొలది వాక్యాలు కూడా విద్యా విషయం అవిద్యా విషయం అనే భేదం వల్ల బ్రహ్మ ద్విధమైనదని చూపుతున్నాయి. బ్రహ్మ రెండు రకాలు అని చూపుతున్నాయి. బ్రహ్మ విషయంలో ఉపాస్యం ఉపాసకుడు, ఉప ఉపాస ఉపదేశం ఇచ్చేవాడు, ఉపాసించేవాడు. ఉపాస్యం బ్రహ్మ విషయంలో ఉపాస్యం ఉపాసకుడు అనే సమస్త వ్యవహారము కూడా అవిద్యావస్థలోనే ఉంటుంది. అవిద్యావస్థలో ఉన్నప్పుడు అన్ని రకాలు ఉంటాయి. ఈ ఉపా కాకపోతే అది అది అలా తీసుకుని అని ముందుకు వెళ్తేనే ఆ స్థితికి వెళ్తాం. అలానే అది తక్కువ కాదు. ఈ ఉపాసనలలో కొన్ని సగుణ బ్రహ్మోపాసనలు అభ్యుదయం, ఐక ఐహిక పారలౌకికాభివృద్ధికి, అంటే మనం ఐహికంగా అంటే లౌకికంగా బతకటానికి అవసరమయ్యి బ్రహ్మోస బ్రహ్మోపాసనలన్నీ కూడా అభ్యుదయమే అయ్యి. ఏంటంటే లౌకిక జీవితం అభివృద్ధికి అవసరమే అయ్యి. అది మనకి లౌకిక అవసరాలు తీరితేనే కదా తపస్సు చేసుకోమంటే చేసుకోగలుగుతాము. అందుకని అవన్నీ పెట్టారని ఉపయోగించేవి. ఈ విధంగా ఒకే బ్రహ్మ ఉపాధి సంబంధం ఉన్నది గాను ఉపాధి సంబంధం లేనిది గాను, అంటే మొదటిది ఉపాస్యంగాను, రెండవది జ్ఞేయంగాను. మొదటిది ఉపాసంగాను ఉపాస్యంగాను, రెండవది జ్ఞేయంగాను వేదాంతాలలో వేదాంతాలలో ఉపదేశించబడుతున్నది. అందుకే మనకి రెండు రకాలు ఉపదేశించి ఒక్కొక్క స్టెప్ ఎక్కుతాక ఇవన్నీ పెట్టారు. అందుకే ఆ మొదటిది ఉపాస్యంగాను, రెండవది జ్ఞేయంగాను, ఉపాస్యం చేయగా చేయగా రెండవది జ్ఞేయంగాను వేదాంతాల్లో ఉపదేశించబడుతున్నదని చెప్పుకొస్తున్నారు. నెక్స్ట్, పరమేశ్వరునికి శరీరాదులు ఉండవచ్చును. పరమేశ్వరునికి శరీరాదులు ఉండవచ్చునని ఆస్తి ఆస్తిక దర్శ దార్శనికులని చెప్పబడే సాంఖ్యులు పూర్వమీమాంసకులు కూడా పరమేశ్వరుని అంగీకరించలేదు. పూర్వమీమాంసకులైతే ప్రాచీనులు ఇంద్రాది దేవతలకు శరీరాంద్రియాదులు ఉన్నాయని కూడా అంగీకరించలేదు. వీరు అలా సాంఖ్యులు అంగీకరించలేదంట. పూర్వమాంసికులను సాంఖ్యులు పూర్వమీమాంసకులు ఆ పరమేశ్వరుడిని అంగీకరించలేదంట వాళ్ళు. పూర్వమీమాంసకులైతే ప్రాచీనులు కూడా వాళ్ళు ఇంద్రాదులు ఉన్నారని, శరీరాదులు ఇంద్రాదులు దేవతలకు శరీరాదులు ఉన్నాయని కూడా అంగీకరించలేదంట పూర్వమీమాంస పూర్వమీమాంసకులైతే. దీన్ని బట్టి వివిధ పురాణాల్లోని దేవతా వర్ణన ఘట్టాలకు, దేవతలకు సంబంధించిన ఉపాఖ్యానాదులకు వీరి మతం ప్రకారం ఎట్టి ప్రామాణ్యం ఉన్నదో ఊహించవచ్చును. వాళ్ళు ఏది అంగీకరించలే, దేవతల్ని అంగీకరించలే, దేవతా వర్ణన ఘట్టాలను అంగీకరించిన వాళ్ళు. ఈశ్వరుణ్ణి అంగీకరించిన న్యాయ వైశేషిక యోగులు కూడా ఈశ్వరునకు శరీంద్ర శరీర ఇంద్రియాదులను అంగీకరించల. నెక్స్ట్ ఈశ్వరుని అంగీకరించారు వారు ఎవరు? న్యాయం వైశేషికం యోగులు అయినా సరే వారు శరీర ఇంద్రియాలతో ఈశ్వరుడు ఉన్నాడని అంగీకరించలేదంట వాళ్ళు కూడా. న్యాయ వైశేషికులు అంగీకరించలేదు. నెక్స్ట్ సాంఖ్యులు పూర్వమీమాంసకులు అంది అంగీకరించల వివి శరీర ఇంద్రియాలని, ఈశ్వరుడికి శరీరేంద్రియాలు ఉన్నాయని. శరీరేంద్రియాల గురించి కాదు, శరీర ఈశ్వరుడికి శరీరేంద్రియాలు ఉన్నాయని అంగీకరించిన వాళ్ళు. వీళ్ళ మతాల ప్రకారం పరమేశ్వరుడు నిరాకారుడు, ఆయన నిర్గుణ నిరాకార స్వరూపమని అంటారు వాళ్ళు. దీని ప్రకారం తర్వాత వచ్చిన ఆగ్రహ వేషాదులతో ప్రచారంలోనికి తీసుకుని రాబడిన శైవ వైష్ణవ శాఖ శాక్తాది మతాల స్థానం ఏమైపోతుందో ఊహించవచ్చును. వాళ్ళు చెప్పినట్టయితే తర్వాత వీళ్ళందరూ శైవులు వైష్ణవులు శాక్తాది మతాల స్థానం ఏమైపోతుందో ఊహించవచ్చును. ఇట్టి స్థితిలో పరమేశ్వరుడు కూడా భక్త జనానుగ్రహార్థం భక్త జనానుగ్రహార్థం శరీరేంద్రియాదులను ధరించి సాక్షాత్కరించడంలో తప్పు లేదని, అది ఉపనిషత్ ఉపనిషత్ మతమే కాని ఎట్టి సంశయానికి తావు లేని మాటలలో సర్వ ప్రథమంగా దృఢంగా ప్రతిపాదించి పురాణాదుల ప్రామాణ్యాన్ని కూడా స్థాపించిన ఘనత శ్రీ శంకర భగవత్పాదులకే చెందుతుంది. మన శంకర భగవత్పాదులు ఏమంటున్నారంటే, అంత పరమేశ్వరుడు ఆయనకి భక్తానుగ్రహ భక్తుల్ని ఉద్ధరించడానికి ఆయన శరీర నిరాకారుడు అవ్వచ్చు, శరీర ఇంద్రియాలతో ధరించి సాక్షాత్కరించడంలో తప్పు లేదు, అది ఉపనిషత్తుల్లో ఉన్న మతమే అని ఎట్టి సంశయానికి తావులేదు, అవన్నీ ఉన్నాయి, లేని మాటలు లేని లేని మాటల్లో సర్వప్రథమంగా దృఢంగా ప్రతిపాదించి పురాణాదుల ప్రామాణ్యాన్ని కూడా స్థాపించిన ఘనత శ్రీ శంకర భగవత్పాదులకే చెందుతుంది. పురాణాలు అన్ని కూడా ఆ ప్రామాణ్యాన్ని కూడా స్థాపించిన ఘనత శ్రీ శంకర భగవత్పాదులకే చెందుతుంది. అందుచేతనే అందుకని మనం ఈయన ఇలా స్తుతిస్తాం. శృతి స్మృతి పురాణానాం మాలయం కరుణాలయం పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అని అందరూ తలుస్తాం కదా. అనే శ్రీ శంకర భగవత్పాద స్తుతి ప్రచారంలోనికి వచ్చింది. నువ్వు చూస్తున్నది నా సత్య స్వరూపం కాదు, ఇదంతా నా మాయ సహాయంతో కల్పించబడింది. నా అసలు స్వరూపం దీనికి అతీతమైనది అని శ్రీకృష్ణుడు నారదునితో చెప్పినట్లుగా భగవంతుడు భక్తులను అనుగ్రహించడం కోసం వివిధ రూపాలు ధరించవచ్చునని శ్రీ శంకర భగవత్పాదులు ఒక చోట చెప్పి ఉన్నారు. బ్రహ్మసూత్ర భాష్యంలోనే మరొక చోట ఏమిటి, రెండు రకాల బ్రహ్మలున్నాయా అని ప్రశ్న వేసుకుని ఆహా నిస్సందేహంగా ఉన్నాయని శ్రీ శంకర భగవత్పాదాలు పాదులు సమాధానం చెప్పారు. అయితే పరబ్రహ్మ అని అపరబ్రహ్మ అని రెండు బ్రహ్మలున్నాయా? ఆహా నిస్సంశయంగా రెండున్నాయి. ఎందువలనగా శృతి ఏతద్వై ఓంకార ఓ సత్యమకామా, ఓంకారం పరబ్రహ్మ రూపము అపరబ్రహ్మ రూపము కూడా అని చెబుతున్నది. అయితే పరబ్రహ్మ ఏది, అపరబ్రహ్మ ఏది చెబుతున్నాం విను. అవిద్య చేత చేయబడిన నామరూపాది విశేషాదులను నిషేధిస్తూ ఎక్కడైతే అస్థూలాది శబ్దాల చేత బ్రహ్మ ఉపదేశించబడుతుందో అది పరం అన్ని శబ్దంతో అట్లా వాళ్ళు ఏదైతే చెప్తారో ఓంకార పరబ్రహ్మ రూపము అపరబ్రహ్మ కూడా అని చెబుతున్నది. ఏది పరబ్రహ్మ ఏదంటే అవిద్య చేత చేయబడిన నామరూపాది విశేషాదాలను నిషేధిస్తూ ఎక్కడైతే అస్థూలాది శబ్దాల చేత బ్రహ్మ ఉపదేశించబడుతుందో అది పరం. శబ్దాల చేత బ్రహ్మ ఉపదేశించబడుతుందో అది పరం. అదే బ్రహ్మ ఏదో ఒక నామరూపాది విశేషంతో కూడినట్లు ఉపాసన నిమిత్తం మనోమయ భారూప, మనోమయమైనది ప్రాణమే శరీరంగా గలది, కాంతి రూపమైనది ఇత్యాది శబ్దాల చేత ఎక్కడ ఉపదేశించబడుతుందో అది అపరం. మనోమయమనేది ప్రాణమే శరీరంగా గలది అంటే మనోమయము అన్నమయం ఇట్లా చెప్పేది, ప్రాణమే శరీరంగా గలది, కాంతి రూపమనేది ఇత్యాది శబ్దాల చేత ఎక్కడ ఉపదేశించబడుతుందో అది అపరం అంట. నామరూపాది విశేషాలను నిషేధిస్తారు చూసారా. నామరూపాది విశేషాలను నిషేధిస్తూ ఎక్కడైతే అస్థూలాది శబ్దాల చేత బ్రహ్మ ఉపదేశించబడుతుందో అది పరం. నెక్స్ట్ మనోమయం ప్రాణమే శరీరం అని కాంతి రూపమైనదని ఇత్యాది శబ్దాల చేత ఎక్కడ ఉపదేశించబడుతుందో అది అపరం. అలా పరమ అపరం రెండు వేదాల్లో ఉన్నాయన్నట్టు. ఇదే విషయం కేనోపనిషత్ భాష్యంలో కూడా విశదీకరి విశదీకరించబడింది. కిమీనే కాని బ్రహ్మనో రూపాని మహంతి అర్ధకాని చ ఏనాహ దహరమేవేతి వాడం అనే కాని అంటే దహరమేవ అంటే చిన్నదే అని అంటున్నారంట. దహరమేవ అంటే చిన్నదే అని అంటున్నారు. బ్రహ్మకు పెద్దవి చిన్నవి అంటూ చాలా ఆకారాలు ఉన్నాయా? ఆహా, నిస్సహ నిస్సంశయంగా ఉన్నాయి. బ్రహ్మకు నామ రూపాద్యు పాదుల చేత ఏర్పడిన అనేక రూపాలున్నాయి. స్వతహా అయితే లేవు, స్వతహా అయితే లేవు, కానీ ఈ మనకి ఎదుగుదల కోసం అవన్నీ చెప్పారు అన్నట్టు. ఈ విధంగా శ్రీ శంకర భగవత్పాదులు చెప్పినట్లుగా ఉపనిషత్తులు సగుణ బ్రహ్మకు కూడా ఎవరు ప్రశ్నించడానికి వీలు కాని స్థానాన్ని కల్పించాయి. అట్లా సగుణ బ్రహ్మ కూడా కరెక్టే, దాని నుంచి ఎలా ఎదుగుతామన్నట్టు శంకర భగవత్పాదులు చెప్పినట్లు ఉపనిషత్తులో కొన్ని ఒక సగుణ బ్రహ్మను కొన్ని నిర్గుణ బ్రహ్మను సృష్టి చెప్తాయి కదా. అట్లా ఆయన చెప్పే ఉపనిషత్తులు సగుణ బ్రహ్మకు కూడా ఎవరు ప్రశ్నించడానికి వీలు కాని స్థానాన్ని కల్పించాయంట. అది కరెక్టే, ఇది కరెక్టే. అలా ఒక్కొక్క మెట్టు ఎదిగే వాళ్ళకి సగుణం లేకుండా నిర్గుణంలోకి వస్తారని. అందుచేత భక్తులు ఏ స్వరూపమైనా పరబ్రహ్మ స్వరూపమే అని నిశ్చయంతో ఏ రూపాన్ని ద్వేషించకుండా తమకిష్టమైన స్వరూపాన్ని లేదా స్వరూపాలను ఆరాధిస్తే లాభం పొందగలుగుతారనేది అద్వైత సంప్రదాయం. అందుకు భక్తులందరూ ఏ స్వరూపమైన పరబ్రహ్మ స్వరూపమే అని నిశ్చయంతో ఏ రూపాన్ని ద్వేషించకూడదు. ఆ తమకిష్టమైన రూపాన్ని లేదా స్వరూపాన్ని ఆరాధిస్తే లాభం పొందుతాము అనేది అద్వైత సంప్రదాయం అంట. ఈ క్రింది శ్లోకంలో చెప్పినట్లు మందాధికారులను ఉద్ధరించడానికే ఉపనిషత్తులు అంటే మందాధికారులను ఉద్ధరించడానికే ఉపనిషత్తులు సగుణ బ్రహ్మ రూపాలను కూడా ప్రతిపాదించాయి. అంటే ఫస్ట్ స్టేజ్లో మనం అందరం ఫస్ట్ ఫస్ట్ ఎక్కడికే తెలియదు కదా అన్ని, అందుకని మందాధికారులు ఉద్ధరించడానికే సగుణ బ్రహ్మ ఉపదేశన చేయగా చేయగా మనం నిర్గుణంలోకి వెళ్తాము. అది కరెక్టే అని అద్వైత సంప్రదాయం అంట. నిర్విశేషం పరం బ్రహ్మ సాక్షాత్ కర్తు మనీశ్వరాః ఏ మందాస్తేను గృహాంతే సవిశేష నిరూపణహై. ఇది ఉపనిషత్ ప్రామాణ్యాన్ని అనుసరించి శ్రీ శంకర భగవత్పాదులు మనకు ఉపదేశించిన ఎంతో ప్రధానమైన మానసిక భావనా విధానం. అయితే తర్వాత వచ్చిన సంప్రదాయాలకు చెందిన వారు ఈ ఉపదేశాన్ని పెడచెవిన పెట్టి పరస్పర ద్వేషభావంతో నిరర్ధక వాదాలతో జీవన సార్థక్యం పొందగలేకపోతున్నారు. ఈ దృష్టి పథాన్ని పురస్కరించుకుని వివిధ పురాణాల్లో లేనిపోని సాత్విక రాజసక తామసాది భేదాలను అంగీకరించకుండా అన్ని పురాణాలకు ఇతిహాసాలకు వాటి వాటి పరిధిలో సమానమైన ప్రామాణ్యాన్ని స్థిరీకరించడానికి శ్రీ శంకర భగవత్పాదులకు అవకాశం లభించింది. ఉపనిషత్తులకు సంబంధించినంతవరకు అతి ప్రాచీన గ్రంథాలలో చెప్పబడిన దైనందిన వ్యవహారిక సంబంధించిన ప్రతి విషయానికి తగు స్థానం కల్పించాయి. కొందరు ఇదంతా కరెక్ట్ కాదు అని చెప్పారంట.
ఈ సాంప్రదాయాలన్నీ కరెక్ట్ కాదు ఇట్లా చెప్పారంట. కానీ అవన్నీ ఉన్నాయి. దృష్టి పదాన్ని పురస్కరించి వివిధ పురాణాల్లో సాత్విక రాజసిక తామసిక భేదాలు అంగీకరించకుండా అన్ని పురాణాలకు ఇతిహాసాలకు వాటి వారి పరిధుల్లో సమానమైన ప్రామాణ్యాన్ని స్థిరీకరించడానికి శంకర భగవత్పాదులు అవకాశం లభించిందంట. ఉపనిషత్తులకు సంబంధించినంత వరకు అవి ఇవి ప్రాచీన గ్రంథాలలో చెప్పబడిన దైనందిన వ్యవహారిక సంబంధించిన ప్రతి విషయానికి తగు స్థానం కల్పించాయి అని చెప్తున్నారు. ఇందుక కార్యక్రమం ఎలా చేయాలి ఇవన్నీ కూడా చెప్పారు. ప్రాచీన గ్రంథాలలో పురాణాదుల్లో చెప్పినవన్నీ ఉపనిషత్తుల్లో కూడా చెప్పినవన్నీ కూడా వాటన్నిటికీ తగు స్థానం కల్పించాయంట. ఈయన ఉపనిషత్తులకు సంబంధించినంత వరకు అవి ప్రాచీన గ్రంథాలలో చెప్పబడిన దైనందిన వ్యవహారిక సంబంధించిన ప్రతి విషయానికి తగు తగు స్థానం కల్పించాయి. ఇక్కడికే ఎక్కువ చదువుకున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇరవయో భాగం సంపూర్ణం.